హే బంగారు కొండలు, నేను ఎక్కడికి వెళ్తున్నానో చెప్పకుండా ఉన్న టఫెస్ట్ థింగ్ ఏంటి అంటే పిల్లల్ని రెడీ చేసి నేను రెడీ అవడం.
నా లైఫ్లో
ఎవరు సార్ చెప్పింది పిల్లల్ని రెడీ చేయడం అంత ఈజీ అని? అబ్బబ్బబ్బా, ఈ hair style first time try చేసే కిర్రాక్ వచ్చింది అసలు. దేనికైనా రెడీ అవ్వాలంటే నాలో ఒక చంద్రముఖియే ప్రవేశిస్తుంది అనమాట. ఇంతకీ ఈ లుక్ ఎలా ఉందో చెప్పండి. చీర కట్టిన ప్రతిసారి ప్రతి అమ్మాయి కూడా గౌతమ్ మీనన్ మూవీలో హీరోయిన్ లాగా ఫీల్ అయిపోతుంటది కదా, అదేంటో నాలో ఇవాళ డాన్సర్ అయితే తన్నుకొచ్చేస్తుంది. ఇంత ఓపిక ఎక్కడి నుంచి వస్తుందిరా ఆయన అని మీరు అనుకోవచ్చు. ఇక లక్కీ చేసినట్టు హెయిర్ స్టైల్ వేసుకుందాం అనుకున్నా, కానీ ఉన్న నాలుగెంట్రుకలు కూడా ఊడి చేతికొస్తాయని ఊకున్నా. ఆ సరే సరేలే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ అవుతాయా ఏంటి? ఫేస్ అయితే బాగా వెలిగిపోతుంది కదా. ఈ మధ్య బయట గడ్డి కొంచెం తగ్గించిన. ఇంకా ఈ పిచ్చుక గూడుని సింపుల్ గా ఇలా కొంచెం హెయిర్ స్టైల్ లాగా అయితే వేసేసుకున్నా. అయితే గెట్ అన్రెడీ విత్ మీ చేద్దాం అనుకుంటున్నా, మరి మీరేమంటారు? అమ్మో టైం అయిపోయింది రా నాయన, పోవాలి తొందరగా. ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Meet you in the next mini vlog. Bye guys.